Welcome to Krishna cooking. ఈరోజు మీకు తెలంగాణ స్పెషల్ పప్పు గారెలు ఎట్లా చేసుకున్నాడో చూపించబోతున్నా. ఏ పండుగైనా పబ్బమైనా పప్పు గారెలు మటన్ ఉండాల్సిందే. పప్పు గారెలు పెసరపప్పు బొబ్బర్లతో చేస్తారు. కానీ నేను ఇప్పుడు మీకోసము సోయా బీన్స్ గారెలు ఎట్లా చేసుకున్నాడో చూపిస్తా. ఇసురుకునే పని లేదు, నానినాక తడిపోయేదాకా ఉండనిచ్చుడు అవసరం లేదు. అప్పటికప్పుడు 10 అంటే 10 నిమిషాల్లో అయిపోతాయి. మరి ఎట్లా చేసుకున్నాడో చూపిస్తా పార్ని. ముందుగల సోయాబీన్స్ తీసుకొని రాత్రంతా నానబెట్టాలి. మంచిగా నానినాక బీన్స్ మిక్సీలో వేసుకోవాలి. అట్లనే 10 పచ్చిమిర్చి, పొట్టు తీసిన ఎల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బరకగానే మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా అవసరం లేదు. అవసరం అనుకుంటే కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాంట్లో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని అన్నీ మంచిగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నూనెను బాగా వేడి చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేతికి నీళ్లు అద్దుకుంటా పిండిని తీసుకొని ముద్దలాగా చేసి గారెలుగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న గారెలను నూనెలో వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ అట్లనే కాల్చుకోవాలి. అప్పుడే లోపలి దాకా మంచిగా కాలుతాయి. రెండు వైపులా మంచిగా ఎర్రగా కాల్చుకోవాలి. అంతే, సోయాబీన్స్ గారెలు రెడీ అయినట్లే. బయట కరకర, లోపల మెత్తగా, అబ్బో ఆ టేస్టే వేరు. ఒకటి రెండు తిని ఆపుడు ఉండదు. ఇక వీటితోటే కడుపు నింపుడు, అంత టేస్ట్ ఉంటాయి. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునుడు మర్చిపోకుండ్రి.